బాన్స్వాడ నియోజకవర్గంలో బీసీలకు మద్దతుగా 42% రిజర్వేషన్ కోసం బీసీ జేఏసీ తలపెట్టిన బంద్కు మద్దతునిస్తూ నియోజకవర్గంలో బాన్స్వాడలో నస్రుల్లాబాద్, వర్ని, చందూర్, మోస్రా మండలాల్లో పర్యటించి బంద్కు మద్దతునిచ్చిన మాజీ శాసనసభ్యులు బాన్స్వాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీర్కూర్ మండల్, పోతంగల్ మండల్, కోటగిరి మండల్, రుద్రూర్ మండల్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, అన్ని పార్టీ, రాజకీయ పార్టీలు మరి మద్దతు ఇవ్వడం, వారితో పాటు ప్రజలు కూడా స్వచ్ఛందంగా వారంతట వాళ్ళే మరి షాపులు కానీ, దుకాణాలు కానీ, స్కూళ్ళు కానీ అన్ని బంద్ చేసుకున్న సందర్భం చూస్తే నిజంగా ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే తెలంగాణ సాధించే వరకు ఎట్లయితే పోరాటం చేసిందో, ఈరోజు కూడా ప్రజలు మద్దతు ఉంది కాబట్టి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఉందో రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే మన జిల్లాలనే గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు బీసీలకు జనాభా ప్రతిపాదికన ఏదైతే ఉందో దానికి రిజర్వేషన్ చేయాలని చెప్పి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిన సందర్భంలో మరి దాన్ని తూచా తప్పకుండా ముఖ్యమంత్రి గారు, మన మహేష్ కుమార్ గౌడ్ గారు ఇద్దరు పట్టుబట్టి పొన్నం ప్రభాకర్ గారు, వాకాటి శ్రీహరి గారు, అందరూ, కొండా సురేఖ గారు, ప్రతి ఒక్కరు బీసీ నాయకులు, ఓసీ నాయకులు అందరూ కూడా పట్టుబట్టి దీన్ని సాధించాలని చెప్పి సర్వే నిర్వహించి టెక్నికల్గా ఎక్కడ కూడా పొరపచ్చం లేకుండా చేయాలని చెప్పి సర్వే ఆధారంగా కులగణన చేసిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించడం జరిగింది. నైన్త్ షెడ్యూల్లో ఇష్యూ చేయాలని చెప్పి, నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసి దీన్ని బిల్లు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం పంపిస్తే, రాష్ట్రపతి పంపిస్తే అది అక్కడ పెండింగ్ పెట్టి దాన్ని టైం పాస్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ పంపిస్తే గవర్నర్ దగ్గర పెండింగ్. ఈ రకంగా కుట్రపూరితంగా పెండింగ్ పెడతా ఉంటే ప్రభుత్వం ఒక వంతు ముందడుగు వేసి మళ్ళీ GO issue, GO number 9 issue చేసి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి ముందుకు పోయిన సందర్భంలో కొందరు మరి వాళ్ళ స్వార్థం కోసమా, వాళ్ళకి ఏం లాభం ఉందో తెలియదు కానీ కోర్టుకు పోయి దాని మీద స్టే తేవడం చాలా దురదృష్టకరం, బాధాకరం. కాబట్టి ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ మొండి పట్టు విడవకుండా మరి సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే అక్కడ కూడా మీరు హైకోర్టులో పెండింగ్ ఉంది కదా, అక్కడనే చేసుకోవాలని చెప్పి చెప్పడం అదొక మరి విచారకరం. కాబట్టి ఇప్పటికి కూడా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. 42% రిజర్వేషన్ సాధించాలి. అణగారిన వర్గాలు చాలా తెలంగాణలో అట్టడుగు స్థాయిలో ఉన్నారు. కొన్ని కులాలు అయితే భూములు ఉండయి, జాగలు ఉండయి, ఏముండయి.